నీలోజిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కూసా పద్మ రవీందర్ ప్రచారంలో దూసుకెళ్తున్న కత్తెర గుర్తుకు గెలిపించాలని ఈ సందర్భంగా కూసా పద్మ రవీందర్ నేటితో ముగియనున్న ప్రచారంలో దూసుకెళ్తున్న కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కూసా పద్మ రవీందర్ అన్నారు. ఈ సందర్భంగా కూసా పద్మ రవీందర్ మాట్లాడుతూ,
ఓటు వేయాలంటే గత 10 సంవత్సరాలు trs పార్టీ అధికారంలో ఉన్నది. మరి మిడ్మానేర్ నిర్వాసితులను సర్వం ముంచింది, సర్వనాశనం చేసింది. ఆనాడు 2008 జూన్ 25 నాడు కరీంనగర్ ఎంపీగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మిడ్మానేర్ నిర్వాసితుల మహాధర్నకు పాల్గొని ఈ సీమాంధ్ర ప్రభుత్వం ఈ మిడ్మానేర్ నిర్వాసితులకు న్యాయం చేయదు, తెలంగాణ రాష్ట్రం వస్తేనే నిర్వాసితుల బ్రతుకులు బాగుపడతాయని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. 1200 మంది అమరవీరుల సాక్షిగా ఏర్పడిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధికి వచ్చినప్పుడు నా పెళ్లి ఇక్కడే అయింది, మిడ్మానేర్ నిర్వాసితులు ఎంతో త్యాగం చేశారు, వారి త్యాగాల సమాధుల పునాదులమైన ఈ ప్రాజెక్టు నిర్మించడం నిర్వాసితులకు ఎంత ఇచ్చినా తక్కువే, సీఎం ప్రత్యేక నిధి నుండి 5 లక్షల మంజూరు చేస్తున్నాను, మీరు కట్టుకుంటే ఇక్కడ కట్టుకోండి లేదా పునరావాస కట్టుకోండి అని చెప్పి ఆనాడు చెప్తే పార్టీలకు అతీతంగా ఆనాడు చొప్పదండి ఎమ్మెల్యే బొడిగ శోభకు కానీ, ఆనాడు వేములవాడ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు కానీ సన్మానం చేసి సంబరాలు చేసుకున్నాం. 6 మాసాలు గడిచినా 5 లక్షల రూపాయలు కాదా 5 రూపాయలు ఇవ్వకపోగా 1212 గ్రామాల నిర్వాసితులం రుద్రవరం R&R కాలనీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే 5 రోజులు బలవంతంగా 300 మంది పోలీసులు అరెస్ట్ చేసి ప్రభుత్వ హాస్పిటల్లో తీసుకుపోవడం జరిగింది. మరి నిర్వాసితుల సమస్యలు మీరిస్తున్న హామీ, ఆ హామీ మేరకు కొట్లాడితే బలవంతంగా పోలీసులు పెట్టి నిర్వాసితుల సమస్యలకు పరిష్కారం చేయవంగా అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసినారు తప్ప ఏ నిర్వాసితునికి మీరు పట్టా కానీ ప్యాకేజ్ కానీ 5 లక్షలు కానీ ఇవ్వలేదు. 18 సంవత్సరాలు నిన్న అమ్మాయిలకు అబ్బాయిలకు 2 లక్షల రూపాయలు ఇవ్వకపోతే 12 గ్రామాల ప్రజలు నీలోజిపల్లిలో 82 మంది అమ్మాయిలతో హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే ప్రభుత్వం దిగివచ్చి హైకోర్టులో రిట్ పిటిషన్కు కౌంటర్ దాఖలు చేసి 2 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తా అని చెప్పి మీ ప్రభుత్వంలో నేను కొట్లాడిన కాబట్టి నాకు ఓటు వేయమని అడుగుతున్నాను. అలాగే మరి నిర్వాసితుల సమస్యలు చాలామందికి పట్టాలు రాలేదు, ప్యాకేజ్ రాలేదు. మరి 2013 భూసేకరణ యాక్ట్ ప్రకారం ప్రతి కుటుంబానికి 75,000 రూపాయలు వచ్చేది ఉంటే ఆనాడు ktr కానీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి harish rao గారు కానీ 12 గ్రామాల సర్పంచులు నాతో పాటు అసెంబ్లీ పిలిపించుకొని 1,25,000 రూపాయలు ఇస్తే ఒక్క రూమ్ అవుతుంది. అల్లుడొస్తే ఎక్కడ ఉంటాడు, మరి కొడుకు కోడలు ఎక్కడుంటారు, మీకు డబుల్ బెడ్రూమ్ మంజూరు చేస్తున్నా అని చెప్పి చెయ్యలేదు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆనాడు సమస్యల కోసం ఎన్నో ఉద్యమాలు చేస్తే అక్రమంగా అన్యాయంగా నా మీద 23 కేసులు పెట్టి జైలుకు పంపారు తప్ప ఏ ఒక్క నిర్వాసితునికి న్యాయం చేయలేదని చెప్పి చెప్తున్నాను. ఆనాడు ప్రభుత్వం మీదే కేసీఆర్ అత్తగారు కొదురుపాక, మరి కేసీఆర్తో బిజినెస్ పార్ట్నర్గా ఉన్న ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి ఈ నీలోజిపల్లి గ్రామంతో పాటు కొదురుపాక 12 గ్రామాలకు ఏం న్యాయం చేశావు, ఎందుకు నీకు ఓటు వేయాలని చెప్పి నేను అడుగుతున్నాను. 12 గ్రామాల ప్రజలకు కానీ నీలోజిపల్లి కానీ మంచికి చెడుకు చస్తే బ్రతుకుతే ఏ రోజన్నా ఒక్క రోజన్నా పరామర్శించిన పాపాన పోలేదు. నీకు ఓటు అడిగే నైతిక హక్కు లేదని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆనాడు మిడ్ మానేర్ నిర్వాసితుల పక్షాన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఈనాడు మంత్రి పొన్నం ప్రభాకరన్న గారు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి నిర్వాసితుల పక్షాన ఆనాడు trs ప్రభుత్వంపై కొట్లాడిన వాళ్ళు ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు న్యాయం చేస్తారు. సంకెపల్లి గ్రామానికి ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వంట వార్పుకు వచ్చి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇవ్వడమే మా ధ్యేయం. రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మేడిపల్లి సత్యవన్న గారు, ఆది శ్రీనివాస్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట ఇచ్చిర్రు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు అవుతుంది, మరి ఎందుకు ఇవ్వలేదని చెప్పి మీరు ప్రశ్నించవచ్చు. అరే 10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉండి మీరు సహాయం చేయలేదు. తెలంగాణ రాష్ట్ర ఖజానాను 1,00,000 కోట్లు దోసుకున్న కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ రాష్ట్రంలో ఖజానా లేదు, పైసలు లేవు. ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని అడిగిన, సీఎం గారిని కలిస్తే రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పిర్రు, రవి అధైర్యపడకు, మిడ్ మానేర్ నిర్వాసితుల పక్షాన ఆనాడు మేము కొట్లాడినాం, ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం, ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇస్తాం, ఆ రోజు కొట్లాడినాం, నువ్వు మాట ఆధ్వర్యంలో బాల వికాస్లో అప్లికేషన్ పెడితే మినిమం 2-3 సంవత్సరాలకు మనకు లైన్ వస్తుంది. 3 రోజుల్లోనే బాల వికాస్ శాంక్షన్ చేపించి మంచి మంచి వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆనాడు 10 సంవత్సరాలు శ్మశాన వాటికకు పోదామంటే మొక్కలు బురద ఉండే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 10 లక్షలతో సీసీ రోడ్డు కాలుకు మట్టి అంటకుండా చేయడం జరిగింది.
ఈనాడు సిఆర్ఆర్ గ్రాంట్ కింద ఎస్సీ కాలనీకి 10 లక్షల రూపాయలు డ్రైనేజ్ మంజూరు చేసి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఇలా కొంతమంది నాయకులు చెప్తున్నారు, నేను అంబేద్కర్ భవనం కడతా, అంబేద్కర్ విగ్రహం పెడతా. 10 సంవత్సరాలు మిమ్మల్ని అంబేద్కర్ భవనంకు కానీ అంబేద్కర్కు విగ్రహం కానీ అడ్డుకున్నది ఎవరో ఒకసారి చెప్పాలి. ఆనాడు అధికారం మీ చేతిలో ఉన్నది, మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు మరి మాకు ఓటు వేయమంటే ఇప్పుడు గాడిద గడ్డేసి బర్రకు పాల్గొనేటట్టు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకు ఓటేసినట్టయితే ప్రభుత్వం మనది ఉన్నది, పనులు చేయాల్సింది మనం, బాధ్యత మన మీద ఉన్నది. ఎమ్మెల్యే ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు. నువ్వు గెలిస్తే ఎవరి దగ్గరికి పోతావు? జోగినపల్లి రవీందర్రావు దగ్గరికి పోయి కాళ్ళకాడ కూర్చుంటావు. మరి నీలోజిపల్లి ఆత్మ గౌరవాన్ని కుదురుపాక దొర దగ్గర తాకట్టు పెడదామా? 10 సంవత్సరాలు కొట్లాడి ఏ దొరను ఊళ్ళోకి రాకుండా కాపాడినా నాకు ఓటేస్తారా? మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోరని చెప్పి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నారు. ఏ సమస్య ఉన్నా గత 10 సంవత్సరాలు వచ్చినా మళ్ళీ 5 సంవత్సరాలు మీ వన్నంటే ఉంటా, మీకోసమే నేను అహర్నిశలు కష్టపడతా. నేను ఆస్తులు ఏం సంపాదించుకోలే. ఇప్పుడు trs ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లక్షలు కోట్లు సంపాదించుకొని రేపు నన్ను ఓడగొట్టడానికి డబ్బుల సంచులతో వస్తున్నారు. ఆ డబ్బుల సంచులు తీసుకోండి, ఓటుతో బుద్ధి చెప్పని చెప్పి మరొక్కసారి.